అది రిచెస్ట్ టెంపుల్. ఆ టెంపుల్ వెనుకున్న దాగున్న రహస్యాలు ఏమిటి? ఆ దేవాలయం అసలు ఎందుకంత ప్రత్యేకం? 5 తలుపులు ఓపెన్ చేసిన వాళ్ళు ఆ 6వ తలుపును ఎందుకు ఓపెన్ చేయలేకపోయారు? ఆ గదిలో ఉన్నదేంటి? చాలామంది అంటున్నట్టు ఆ గది ఓపెన్ చేస్తే ప్రపంచం నాశనమవుతుందా? రండి, నిగూఢ రహస్యాలలో దాగున్న రహస్యాలు తెలుసుకుందాం. ఆ దేవాలయం పేరు వినగానే ముందుగా శ్రీ మహావిష్ణువు, అక్కడి చరిత్ర గుర్తొస్తుంది. అదే అనంత పద్మనాభస్వామి దేవాలయం. ఈ గుడి కేరళలోని తిరువనంతపురంలో ఉంది. ఈ గుడికి వచ్చే డొనేషన్స్ ని, గుడి ఆస్తుల్ని ట్రావెన్కోర్ రాయల్ ఫ్యామిలీ అనే కుటుంబం చూసుకుంటుంది. అయితే ఆ కుటుంబం ఆ గుడికి వస్తున్న డబ్బుని దుర్వినియోగం చేస్తున్నారని సుందర్ రాజన్ అనే అతను 2011లో సుప్రీంకోర్టులో కేసు వేశాడు. వెంటనే సుప్రీంకోర్టు ఈ కేసు మీద ఒక కమిటీ ఏర్పాటు చేసి మొత్తం గుడి ఆస్తుల్ని చెక్ చేయించింది. అయితే ఇక్కడే అసలు కథ మొదలైంది. చెక్ చేయడానికి వెళ్లిన వాళ్లకు 6 రహస్య గదులు కనిపించాయి. వాటికి 6 పేర్లు పెట్టారు. అందులో 5 గదులని తెరవగలిగారు. మొదటి 5 నేలమాళిగల్లో అనంత సంపద బయటపడింది. బస్తాల కొద్దీ వజ్రాలు, వైఢూర్యాలు, బంగారు ఆభరణాలతో లక్షల కోట్ల విలువ చేసే సంపదను వెలికితీశారు. ఇంతకు ముందెన్నడూ చూడని సిరి సంపద యావత్ ప్రపంచాన్ని బిత్తరపోయేలా చేసింది. ఆ దేవాలయాన్ని మొదటి స్థానంలో నిలిపింది. కానీ ఇంకొక గది మిగిలింది. ఆ గదిని కాదు కదా, ఆ గది గోడను కూడా కదిలించలేకపోయారు. అక్కడికి వెళ్లాలంటే ఏం జరుగుతుందోనని భయం. ఎందుకంటే తలుపు మీద 2 సర్పాలు ఉన్న బొమ్మలున్నాయి. ఆ 2 పాములు గదిని కాపాడుతున్నట్టు తెలియచేసేలా ఉన్నాయి. ఆ గదిలో ఏముందో ఎవ్వరికీ తెలియదు. అన్ని గదుల్లానే ఉన్నా కూడా ఆ గదిలోనే ఎక్కువ సంపద ఉందని అనుకుంటున్నారు. ఇంతకు ఆ గదిలో ఏముంది? ఏం నిజం దాగుంది? ఆ గది బద్దలు కొడితే నిజంగానే ప్రపంచం నాశనమవుతుందా? మీరేమనుకుంటున్నారు? దీనిపై మీ అభిప్రాయాన్ని కింది కామెంట్ బాక్స్లో రాయండి.